వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుందిరా. Dash board, content, analytics, కాన్ కామెంట్స్, అలాగే ఎర్న్ చేసుకునేది ఉంటుంది కదా. నువ్వు అక్కడ కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏ అయితే రీల్స్ ఉంటాయో అక్కడ మనము ఈ పెన్సిల్ గుర్తుతో క్లిక్ చేసి ఇక్కడ చూస్తున్నావా ట్యాగ్ ప్రొడక్ట్ అని ఉంది. ఇక్కడ వచ్చేసి రిలేటెడ్ వీడియో ఆల్రెడీ తెలుసు కదా, వీడియో కింద మనం లింక్ ఇస్తాం కదా. అలా ఇచ్చిన తర్వాత ఓన్లీ ఇది మానిటైజేషన్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తుందండి. షాప్స్ ఉంది కదా, ఫ్లిప్కార్టా మింత్రానా ఏదైతే ఉందో అది అప్లై చేసుకుని ఆ సెర్చ్ బార్లో నువ్వు టవల్ తీసుకున్నావా, లేకపోతే ఉమెన్ టాప్ తీసుకున్నావా, ఫీడింగ్ టాప్ తీసుకున్నావా, ఏదైతే తీసుకున్నావో దాన్ని టైప్ చేయాలి. ఇలా నీకు అక్కడ చూపిస్తుంది దాని రిలేటెడ్గా. అది నువ్వు ఒకటి ప్రోడక్ట్ నువ్వు ఏదైతే ఉందో బ్యాంగిల్స్, జ్యువెలరీ ఏదైనా కానీ నువ్వు అక్కడ ట్యాగ్ చేయొచ్చు, సేవ్ చేసేసుకోవాలి. ఇది నీకోసమే అర్చన, నేను హెల్త్ బాగాలేకపోవడం వలన నేను చేయలేకపోయాను, సో sorry. ఇక్కడ చూస్తున్నావు కదా ట్యాగ్ అయిపోయింది. Bye friends.